వచ్చామనుకో, అసలు తెలియనగా మనిషి.
నీ గురించి ఆలోచించే వాళ్ళు అయితే రాపోయారా?
వాడికి అసలు తెలియక ఏమని వస్తాడు, ఏదో అని వస్తాడు.
ఆ,
ఎరక వచ్చింటే మొన్న వచ్చిపోయావు కదా రాకూడదా అనొచ్చు.
ఉమ్. నేను చేస్తా చూసుకోవట్లేదు నువ్వు.
ఆమదమా ఇది?
ఆ, ఆవుదాం కదా వేడికి, వేడి తగ్గేదానికి.
అవు ఆమదమే, నేనేమన్నది అదే కాదా అని అడుగుతున్నా.
ఉమ్, ఉమ్. బాగా వేడి తగ్గిపోద్ది.
బా, ఎంత మంట వస్తుంది అసలు.
అక్కడ ఉంది కదా, పూసుకోవచ్చు కదా. నీకు అందుబాటులోనే పెట్టాను కదా నేను.
నాకు తెలియదు కదా.
నీకేమని చెప్పి అడిగినప్పుడల్లా ఇవ్వండి అమ్మా ఇంకేం చెప్పానే.
ఎవరు ఎవరిని అడగాల, ఎవరు ఇస్తారు?
ఉమ్,
నువ్వు లేకపోతే ఎవరు దిక్కు?
ఉమ్,
పొద్దున చదివానికి మా అమ్మ లేని రోడ్లో జరుగుతారు నాకు తెలుస్తుంది.
ఉమ్.
ఇంకా చాలు.
కొంచెం పూసుకో, ఇంకా పూసుకో. తల వేడి తగ్గిద్ది. ఇట్లా పెట్టు.
ఏడు తగ్గినా రోజు కాచి రాయాలి కానీ అట్ట ఒక్కరోజు బురద కొట్టకూడదు, వద్దు.
ఆ, కొంచెం ఆ, ఆ. ఆ, పూసుకో, అంతవరకు పూసుకో. ఉమ్, ఉమ్, ఇట్లా అబ్బాయి. సొరకాయతో నాకు ఒకటి చేసి పెడతానన్నావు.
చేద్దాం ఇప్పుడా? ఇప్పుడు
ఏం ఆహా, ఏం చేసి పెడతానన్నావు చెప్పు.
మామూలు రొట్టె కాలుద్దాం. బియ్యం పిండి తెచ్చుకొచ్చి
ఆ, నాకు రొట్టి కాలుస్తా అన్నావు కదా.
సొద్దలు లేకుంటే సొద్దలు తెప్పి సొద్దలు తెప్పించి పిండి పట్టేసుకోమన్నా ఈ తుడుము బట్టి ఉల్లిగడ్డ తొక్కి పచ్చిమిరకాయలు కారం వేసి కాల్చి పెడతాను, జీలకర్ర వేసి.
ఆ, ఉమ్, ఉమ్, ఆ. ఏమేం కావాలి? బీ పిండి కావాలా?
సొద్ద పిండి కానీ బియ్య పిండి కానీ కావాలి.
సొద్ద పిండి వద్దులే, బీ పిండి వేసుకుందాం.
బలమేముంది,
అంతేనంటవా? సొద్ద పిండి ఆ,
గడ్డి తింటున్నాము మనం తింటున్నామంటే అట్ట బలం ఉండే వస్తువు తినాలి ఏదైనా కానీ.
ఆ, ఆ, ఎట్ట చేద్దాం ఇప్పుడు? తురమాలి ఇప్పుడు కాదులే. ఆ, తురుమి.
తుడుము పెట్టేతో కొబ్బరి ఎండు కొబ్బరి పట్టే దాంతో తుడుము పట్టాల.
ఉమ్, పడదాం, తురుము పడదాము.
తుడుము పట్టి పచ్చిమిరకాయలు తీసుకొచ్చి ఉల్లిగడ్డ వేసి తొక్కి ఇది అది ఆ బియ్య పిండిలో ఆ పిండిలో వేసి, బియ్య పిండి అంటాం కానీ ఒక రోజు ఉంటే ఎండిపోద్ది.
ఉమ్, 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 ఉమ్,
బియ్య సొద్ద పిండి అనుకో మూడు రోజులు తిన్నంగా తినాలనిపిస్తుంది.
ఉమ్. సరే, అదే తెప్పిస్తాలే, అదే తెప్పిద్దాం.
ఆ సొద్దలు తెప్పించుకొని మరబట్టించుకొచ్చుకొని వేసుకుంటే మరీ కిలో తెప్పి పారేసుకోకూడదు ఏ వస్తువైనా.
ఉమ్, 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 ఉమ్. సొద్ద సొద్ద పిండే.
కిలో పిండి ఆడుంటుంది.
అది సొద్దలే తెప్పించానా?
సొద్దలు తెప్పించి మనం పట్టించుకొచ్చి అది వేస్తా చూడు ఒక పూట అది ఎట్టుందో తిని, ఆ తర్వాత బియ్యం పిండి కొంచెం వేసి చేద్దాం ఒక పూట, అది తిని చూడు.
ఉమ్, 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 ఉమ్.
లేకపోతే పేడ చెక్కలు చేద్దాం.
అయ్యాడు చేస్తారు.
బియ్య పిండే అన్నిటికీ పిండి లేకుండా ఏం చేయలేము.
ఆ, ఆ, ఆ.
ఇది అది కలిపి రెండు కాలు చెప్తాను, తిని చూసి బాగున్నాయంటే ఎక్కువ కలుద్దాం, లేకపోతే మానేద్దాం.
ఉమ్,
నూనెలో వేసి కాల్చమై
ఉహుం.
సరే అయితే ఈ తురుము పట్టించి అన్నీ తెప్పించి ఉంచుతా. ఎట్ట చేయాలో చెప్పు చాలు. ఎట్ట చేయాలో చెప్పు వాళ్ళకి. అన్నీ రెడీ చేసి పెడతాము, నువ్వు చేద్దు.
సరే అమ్మా, ఏముంది, ఏది రెడీ చేసే పచ్చిమిరకాయ, ఉల్లిగడ్డ, జీలకర్ర ఆడబెట్టు,
ఉమ్, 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 ఉమ్,
కరివేపాకు, అవి సొద్దలు మర్ర ఇసుకరండి, ఉల్లిగడ్డ వేసి అది తొక్కుదాము, అది పిండి తుడుము పడదాము, దాంట్లో వేసి కలుపుదాము.
ఉమ్, ఉమ్. సరే అయితే
పిండిలో వేసి కలపడం ఈ తుడుము.
బాగుంది, బాగుంటాయా? నేను ఎప్పుడు తినలేదు, నేను ఎప్పుడు తినలేదు.
అస్సలు మా ఏపున వారానికి ఒక రోజు చేస్తారు ఒక్కొక్క ఇంట్లో, పొద్దున్నే టిఫిన్ కింద.
ఉమ్, అవునా? ఆ,
మామూలుగా ఒక్కొక్క ఇంట్లో రోజు అయ్యేం తింటారు.
ఉమ్,
అవి తింటే బలానికి బలం ఉంది, రుచికి రుచి ఉంది.
ఉమ్, ఉహుం. చూద్దాం ఖచ్చితంగా చెయ్యి.
బియ్యపిండి ఏముంది, తవుడు బియ్యపిండి తిన్నామంటే తినకపోయినా తింటామంటే మీ ఇష్టం, అదైనా చేసి పెడతాను నేను.
ఉమ్. సరే నేనే కలుపుతాను. ఉమ్,
మళ్ళా అబద్ధాలు నేను చెప్పలేను, అబద్ధం కూతంటే నాకు వద్దు.
ఉమ్. ఆపు సురేష్.
కడుపు బియ్య పిండిలో చేస్తాను, అంత జీలకర్ర, ఈ తుడుము, పచ్చిమిరకాయలు నాలుగు దంచి దాంటేసి కలుపు రొట్టె చేసి పెడతాను.
ఉమ్, ఉమ్,
తిని చూసి అదైనా తింటామంటే మేము అయితే అది బలం ఉంటుంది, ఇది బలం తక్కువ.
ఉమ్. సరే. ఏది? బి బలం.
సొద్దపిండి బలం
బి పిండి తక్కువ, బలం తక్కువ. ఉమ్,
ఏముంది, వరిగడ్డితో సమానమేగా. ఇప్పుడు ఆ అన్నం తిని చూడు ఒక పూట అన్నం వండుకొని చింతపండు పచ్చడి కానీ చింతకాయ పచ్చడి కానీ శనక్కాయ విత్తనాలు వేసి నూరుకొని తిని చూడు ఎట్టుంటుందో నీకు.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళా రోజు ఇది వండుకొని చూడు.
అవును. సరే
వరి బియ్యంలో ఏం బలం ఉంది?
అంతే. ఉమ్,
తిన్నామంటే ఆకలి చంపుకున్నా తింటామనే కానీ అది ఎంత తిన్నా ఒకటి, ఇది ఎంత తిన్నా ఒకటి.
ఉమ్. అవును. ఉమ్. సరే నాకు.
ఇప్పుడు మా అందరూ తినలేక నా కోటా బియ్యం అయిన తెచ్చుకున్నా కానీ పిండి చేస్తారు, కడిగి ఆరబోస్తారు కాసింది మన ఖర్చు ఉందని పిండి పట్టేసుకొచ్చి ఆడ పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడు ఏది కావాలంటే అట్ట రొట్టె, ఆ రవ్వ ఉంటే ఉప్మా ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటారు.
ఉమ్, ఉమ్. అవును.
కోట బియ్యం అందరు అన్నం వండుకోరు, అందరూ పారబోసుకోరు, అందరు అమ్ముకోరు,
అవును. ఉమ్.
ఇళ్ళల్లో ఖర్చును బట్టి.
ఉమ్. రేపు చేద్దాంలే. రేపు అన్నీ తురిమేసి, అన్నీ రేపు తురుము పట్టి దానికి కావాల్సినవి రెడీ చేద్దాము. నువ్వు దగ్గరుండి మేము చేస్తాం. ఏది పా ఏమని చెప్పు.
సంగటే కదా.
ఎక్కువ ఏ తినేవాళ్ళ?
ఇప్పుడైనా ఎక్కువ తింటారు అయ్యి, బలం అదే కదా.
ఆ, ఆ,
సంగటి తిన్న రోజు నువ్వు ఆకలి నేను వండి పెడతా, నువ్వు తిను, మామిడి దాకా అన్నం తింటావేమో.
ఆ, ఆ, ఆ. ఎక్కువ అప్పుడు రాగులు.
మరిన్ని బియ్యం పోసి అయినా కానీ ఇంత పిండి వేసి ఉడకనిచ్చి మేమేం చేస్తాము? చింతపండు పచ్చడి, చింతకాయ పచ్చడి, మా బంగాళదుంపలు కానీ టమాటా బంగాళదుంప కలిపి వండడం, కంపోటా గోరుచిక్కుడుకాయ కలిపి వండడం, బీరకాయ ఇగురు వేసుకోవటం.
ఉమ్, అలాంటివి తింటారు. అన్నం అయ్యే తినేవాళ్ళు, అయ్యే తినేవాళ్ళు. ఆ,
సద్దన్నం వండుకొని చూడు ఒకనాడు, పొద్దున ఇంత తింటే నువ్వు రాత్రికి అన్నం తింటావేమో.
ఉమ్, ఉమ్.
ఏముంది వరిగడ్డిలో, గాలి కొట్టకపోతావు, నేను పట్టుకుంటాను విడిపించుకో.
అంతేగా, నీ బలం నాకాడ ఎక్కడుంది?
ఏం లేదమ్మా అది.
అవును.
అప్పుడు మాకు రెండు ఎకరాల మాగాడి ఉంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
పండినా కానీ పండగ రోజు, శనివారం రోజు, చుట్టాలు వచ్చిన రోజు, అంతేగాని రోజు అయ్యి ఉండవు.
ఉమ్, ఉమ్,
ఇవాళ జొన్న అన్నం వండుతాం. జొన్నలు తొక్కి ఉడకబెట్టి కాయలన్నమని పెసరపప్పు జొన్న అలసంద పప్పు పోసి వండుకుంటాం ఇవాళకి పోది.
ఉమ్, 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 ఉమ్,
రేపు జొన్నలు తొక్కి సొద్దలు తొక్కి సొద్దన్నం వండుకుంటాం.
ఉమ్,
రేపు సరిపోద్ది. ఎల్లుండి కొంచెం రాగి పిండేసి జొన్నలు తొక్కి నూకలు ఆడబెట్టిండి కొంచెం అడుగులు వేసి ఈ రాగి పిండి కాసిపోసి వండుతాం.
ఉమ్, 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 ఉమ్,
సంగట్లయితే మామూలుగా మా టమాటా ఉల్లిగడ్డలు కోసి కూర చేసుకోవటమా, బంగాళదుంపలు పులుసు పెట్టటమా, అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాంసాలు తినేవాళ్ళు మాంసాలు వండుకుంటారు ఎక్కువగా, అవి తినని వాళ్ళు ఇవి వండుకుంటారు.
అంతేలే అంతేలే. ఉమ్, అది.
ఎండు మిరగాయలు కాల్చి చింతపండు నానబెట్టి
ఉమ్. పచ్చి పులుసు, పచ్చి పులుసు అంటారు. పచ్చి పులుసు అంటారు. ఆ?
నలిచి పచ్చడి నలు చేత లేకుంటే పప్పు గుత్తేసి కుండలేసి రాని ఆ చింతపండు చేసి ఉల్లిపాయలు దాంట్లో వేసుకొని ఆ సంగట్లు అద్దుకొని తింటారు.
ఉమ్, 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 ఉమ్.